రెండు వేల రూపాయలు తక్కువైతే మార్చిలో నుంచి బాడీ ఇవ్వరు నారాయణ మెడికల్ కళాశాలలో. రెండు వేల రూపాయలు తక్కువైతే నారాయణ మెడికల్ కళాశాలలో చనిపోయినటువంటి బాడీని ఎవరు. కోట్లాది రూపాయలు దోపిడీ చేస్తున్నారా అంటే నమ్మశక్యంగా లేదా మీకు అని అడుగుతున్నా. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నా. ఎస్సీ సప్లా నిధులు, దళిత వాడలో ఉపయోగించాల్సిన నిధులు కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు అభివృద్ధి ముసుగులో మంత్రి నారాయణ. పది పర్సెంట్ ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకొని ఒక్కొక్క ప్యాకేజీ తన అన్యులకి, వేరే వాళ్ళేలే వర్కులు ఎవరు చేస్తున్నారా నెల్లూరు నగరంలో అంటే వాళ్ళే ఎల్ఎన్టీ, మెగా, ఎన్సీసీ, షాపూర్జీ పల్లంజీ, నెల్లూరులో ఎవరు కాంట్రాక్టర్ లేరు, ఈ నలుగురే. ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతున్నా. అభివృద్ధి ముసుగులో నెల్లూరు నగరంలో కోట్లాది రూపాయల దోపిడీ ఎలా జరుగుతుందనే దాని మీద ఆధారాలతో పాటు ఈరోజు మీ ముందు ఉంచుతున్నాం సార్. మాటకు ముందు మంత్రి నారాయణ గారు కోట్ల రూపాయల అభివృద్ధి, కోట్ల రూపాయల అభివృద్ధి అని చెప్పి చెప్తున్న నారాయణ గారు ఏ విధంగా దోపిడీ చేస్తున్నాడో ఆధారాలతో పాటు మీ ముందు పెడుతూ ఉన్నాం సార్. ఎక్కడికి పోయినా మంత్రి నారాయణ గారి దగ్గర నుంచి ఆయనకి భజన చేసే తెలుగుదేశం పార్టీ నాయకుల దాకా వాళ్ళు చేసే దోపిడీ ఆధారాలతో పాటు అధికారికంగా కాగితాలతో పాటు మీ ముందు పెడుతూ ఉన్నాం సార్. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు ఎస్సీ సప్లాన్ గత అనేక సంవత్సరాలుగా మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఎస్సీ సప్లాన్ నిధులు దళితుల వాడల్లో దళితుల అభ్యున్నతి కోసం కేటాయించిన నిధుల్లో కూడా ఏ విధంగా దోపిడీ జరిగిందనే దానికి ఇప్పటికే ప్యాకేజీల రూపంలో ప్యాకేజీల రూపంలో పది ప్యాకేజీలు పెట్టారు సార్. ఈ రోజుకి పది ప్యాకేజీలు, ఒక్క ప్యాకేజీ కూడా కనీసం ఎస్టిమేట్ రేటు కూడా లేదు. అన్నీ కూడా ఎస్టిమేట్ రేటు కంటే అన్ని ఎక్సెస్ మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ అధికం. అఫీషియల్గా ఇచ్చిన కాగితం సార్, మీ అందరికి కూడా ఈ కాగితం ఇస్తా. ఇంత దారుణమైన దోపిడీ ఎక్కడైనా జరుగుతూ ఉందా అంటే ఎక్కడా లేదు. ఆఖరికి దళితుల డబ్బు కూడా దోచుకు తింటున్నాడు మంత్రి నారాయణ గారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడతారు, అయ్యా మా మంత్రికి ఏం అవసరం దోచుకునేదని. నారాయణ విద్యా సంస్థల్లో పదివేల రూపాయలు ఫీజు కట్టకపోతే ఆ విద్యార్థి నిలవని స్కూల్ బయట పెట్టి మానసిక క్షోభకు గురి చేస్తున్నారు వీళ్ళు. కోట్ల రూపాయల అభివృద్ధి, కోట్ల రూపాయల అభివృద్ధి, కోట్ల రూపాయల అభివృద్ధి, కోట్ల రూపాయల దోపిడీ, కోట్ల రూపాయల అభివృద్ధి ముసుగులో కోట్ల రూపాయల దోపిడీ. ఈరోజు ఎప్పుడు లేని, గతంలో ఎక్కడా ఎవరు చేయనటువంటి దుర్మార్గమైన సంస్కృతి తెరలేపాడు మంత్రి నారాయణ. సరే, నారాయణ గారంటే నా స్థాయి కంటే చాలా పెద్ద స్థాయి వాస్తవం. ఆయన మంత్రి, నేను కార్పొరేటర్ని. ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే నేను ఈరోజు చెప్పింది పొరపాటు, రూప్ కుమార్ యాదవ్ చెప్పింది అబద్ధం, తప్పుడు సమాచారం మాట్లాడాడు అని చెప్పి కానీ ఏ ఒక్క అధికార తెలుగుదేశం పార్టీ నాయకుడు మాట్లాడి ఎవరైనా సరే, అది కార్పొరేటరా, ఇంకో నాయకుడా, ఇంకో నాయకుడు ఎవడైనా సరే నేను చెప్పింది అబద్ధం అని కానీ చెప్తే ఎక్కడికి రమ్మన్నా నేను వస్తా, నాకేం భేషజాలు లేవు. తెలుగుదేశం పార్టీ ఆఫీసుకి రమ్మన్నా వస్తా, మంత్రి క్యాంపు కార్యాలయానికి రమ్మన్నా వస్తా. నేను చెప్పింది కనుక తప్పు, దోపిడీ జరగట్లేదని మీరు కానీ నిరూపిస్తే, మీరు కానీ చెప్పగలిగితే అక్కడికక్కడే మీరు నిరూపించిన మరుక్షణమే మీరు ఏమి చెప్తే అది చేసేదానికి సిద్ధం అని చెప్పి చెప్తున్నా.